హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా, స్వతంత్రంగా, హక్కులతో, బాధ్యతలతో, అర్హతలతో జీవించాలి. ప్రజలందరూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని కొనసాగించాలి అని నేను మనసారా కోరుకుంటున్నాను. మనమందరము అశాంతి వైపు కాకుండా శాంతి వైపు ప్రయాణించాలి. శాంతి వైపు మనం ప్రయాణించాలంటే, అశాంతి వైపు ప్రయాణించాలంటే మన మనసే కారణము. అశాంతి కావాలన్నా, శాంతి కావాలన్నా, ధర్మం కావాలన్నా, అధర్మం కావాలన్నా, న్యాయం కావాలన్నా, అన్యాయం కావాలన్నా, ఏది చేయాలన్నా మన మనసే అన్నిటికీ మూలము. మన మనసు కనపడదు, కానీ మనల్ని నియంత్రిస్తుంటుంది. కనపడనిది నియంత్రిస్తున్నది అంటే అది ఏంటో మనము తెలుసుకోవాలి. ఎవరైతే మనస్సు గురించి తెలుసుకోవాలని దాన్ని విమర్శనాత్మకంగా, విశ్లేషణాత్మకంగా పరిశీలన చేస్తారో వాళ్ళే మానవత్వం, మానవ విలువలు, మానవ సంబంధాల వైపు ప్రయాణించే అవకాశాలు అపారంగా ఉంటాయి అని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. మరియు ఈ భూమి మీద నివసిస్తున్న అన్ని జీవుల కన్నా మనము అప్డేట్ అయిన జీవులం. అన్ని జీవుల ఆవిర్భావం తర్వాతనే మన ఆవిర్భావం జరిగింది. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఒక ఫోన్లో నేను చెప్పేది చిత్రీకరిస్తున్నాను. ఈ ఫోన్ తయారు కానికే దీనికి బేసిక్ ఫోన్ ఎప్పుడో ఓ ముప్పై నలభై సంవత్సరాల కిందట స్టార్ట్ అయింది. వీటికన్నిటికీ మూలం రేడియో తరంగాలు. ఈ రేడియో తరంగాలకు మూలము మన భావజాలమే. మన అంతర ప్రపంచం లేకుండా బాహ్య ప్రపంచము సృష్టించబడదు. కాబట్టి మన అంతర ప్రపంచమే వీటికన్నిటికీ మూలము, మూలాధారము. కావున మన అంతర ప్రపంచం ఎలా ఉండాలి? లోపం లేకుండా, తప్పులు లేకుండా, నేరాలు చేయకుండా మన అంతర ప్రపంచాన్ని మనము ప్రతిరోజు, ప్రతి క్షణము శుభ్రం చేస్తూ ఉండాలి. ఏ విధంగా, ఎలా శుభ్రం అవుతుంది? అధర్మంగా ఉంటే అధర్మం సైడ్ మనం ప్రయాణం చేస్తాము, ధర్మంగా ఉంటే ధర్మం సైడ్ మనం ప్రయాణం చేస్తాము. కావున అధర్మం సైడు ఎవరైతే ప్రయాణం చేయాలి చేస్తున్నారో, ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళకి ఏం కావాలి? చట్టాలతో పని ఉంటుంది, పోలీస్ స్టేషన్లతో పని ఉంటుంది, రాజ్యాంగంతో పని ఉంటుంది, జైళ్ళతో పని ఉంటుంది. ఎవరికి ఇవి? అధర్మంతో జీవించే వాళ్లకు. ఇక ధర్మంతో జీవించే వాళ్లకు పోలీస్ స్టేషన్లైనా, కోర్టులైనా, జైళ్ళు అయినా ఏదైనా సరే ఒకే విధంగా కనపడుతుంది. వాళ్ళు జైల్లో ఉన్నా, కోర్టుల చుట్టూ తిరుగుతున్నా వాళ్లకు ఎలాంటి అసౌకర్యము ఉండదు. ఎందుకంటే వాడు వాళ్ళు ధర్మం సైడ్ ఉంటారు కాబట్టి వేరే ఆలోచనలు కలగవు. అప్పుడు వాళ్లకు అశాంతి అనేది చేరువ కాదు, నిరాశ చేరువ కాదు, అసంతృప్తి ఇలాంటివి వాళ్ళ మనసులలో ఉండవు. కావున వాళ్ళు స్థిరంగా, దృఢంగా, నిశ్చలంగా ఉంటారు. ఎవరైతే అధర్మము అనే దారిలో ఉంటారో వాళ్ళకు స్థిరత్వము ఉండదు, దృఢత్వము ఉండదు, ప్రతి క్షణము చలిస్తూ ఉంటారు. ప్రతి దానికి నిరాశకు లోనవుతుంటారు, ద్వేషానికి లోనవుతుంటాడు, పగ ప్రతీకారాలకు లోనవుతుంటారు, పోటీతత్వంతో ఉంటారు. వాడెంత వీళ్ళెంత, వాళ్ళ సంగతి చూస్తా వీళ్ళ సంగతి చూస్తా అని ఎవరైతే అంటుంటారో వాళ్ళు అధర్మంలో ఉన్నట్లుగా భావించాలి. ఎవరైతే ప్రతి ఒక్కరూ నా వాళ్ళే, ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా విశ్వాసంతో, సత్యంతో, నమ్మకంతో కలిగి ఉంటారో, ఎవరి మీదైతే ఈ విధమైన భావజాలం ఉంటుందో వాళ్ళు ధర్మంలో ఉన్నట్లుగా భావించాలి. కావున ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే అంటే మనం ఏదో ఇంద్రియాలను ఆధారం చేసుకొని నేను చెప్తలేను. ఇలాంటి భావజాలము ఇంతకుముందు చాలా చెప్పడం జరిగింది. అయితే ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు, ఎంతమంది అర్థం చేసుకోవట్లేదు అనేది కూడా నేను ఆలోచించటం లేదు. కారణం ఏంటంటే నేను ఏమైతే చెప్పాలనుకుంటున్నానో, నేను ఏమైతే ఈ సమాజానికి ఇవ్వాలనుకుంటున్నానో దాంట్లో ధర్మం ఎంతవరకు ఎంత ఉంది, న్యాయం ఎంత ఉంది, ప్రేమ ఎంత ఉంది, జ్ఞానం ఎంత ఉంది అనేది మాత్రమే నేను చూస్తున్నాను అనే దాన్ని ఆధారం చేసుకొని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ పేదరికాన్ని అధిగమించాలి. ప్రతి మనిషి ఉద్యోగ భద్రత లేదా ఉపాధి అవకాశాలు, వనరులతో జీవించినప్పుడే ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. కావున పేదరిక నిర్మూలనకు కావలసింది ఏంటి? ఉద్యోగ భద్రత లేదా ఉపాధి అవకాశాలు, వనరులు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి మనిషికి ఉంటే వాళ్లకు కూడు గూడు గుడ్డ దొరుకుతుంది. ఇవి ఎప్పుడైతే దొరుకుతాయో అప్పుడు ఆ మనిషి భౌతికంగా స్థిరంగా ఉండేందుకు ప్రయత్నం చేసి మిగతా విషయాలను ఆచరణలో పెట్టడానికే ప్రయత్నం చేస్తాడు. కావున ఫస్ట్ ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ ఏం చెప్తున్నాడంటే, ఈ ప్రభుత్వాలకు, ఈ రాజకీయ నాయక నాయకులకు, ఈ అధికారులకు, ఈ మేధావులకు, ఈ కుల పెద్దలు, మత పెద్దలు, ఈ మీడియా అధిపతులకు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ దొరకాలి. కావున దీనికోసం అందరూ తమ శక్తి సామర్థ్యాన్ని ఉపయోగించి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్తూ ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ ముగిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.